గంగాదేవికి పెళ్లి కాలేదు కదా, మరి ganagaputra bhishma అని ఎందుకంటారు? అసలు భీష్ముడి తండ్రి ఎవరు? gangadevi భీష్ముడికి ఎలా జన్మనిచ్చింది? ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ మీకు ఈ వీడియోలో దొరుకుతాయండి. హస్తినాపురాన్ని శాంతనుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. గంగా తీరాన అటుగా వెళ్తున్నప్పుడు ఒకసారి రాజు ఒక అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడి అమ్మాయి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలి అని కోరుతాడనమాట. ఆ అమ్మాయి ఎవరో కాదు, గంగాదేవియే. gangadevi సరే అంటుంది, కానీ ఒక కండిషన్ అయితే పెడుతుంది. అసలు తను ఎవరు అని కానీ, ఎక్కడి నుంచి వచ్చింది అని కానీ, ఎప్పుడు ఏదైనా ఒక పని చేస్తే ఎందుకు ఆ పని చేశావు అని కానీ అడగకూడదు అని ఒక కండిషన్ అయితే పెడుతుంది. రాజుకి అమ్మాయి మీద ఉన్న ఇష్టంతో ఈ కండిషన్స్ అన్ని పక్కన పెట్టేసేసి గంగాదేవిని పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న కొన్ని నెలలకి ఒక బాబు జన్మిస్తారు ఇద్దరికి. ఆ బాబుని gangadevi నదిలోకి తీసుకెళ్లి విడిచిపెట్టేస్తుంది అనమాట. రాజుకి చాలా బాధ వేస్తుంది, చాలా దుఃఖిస్తారు. కానీ ఎలాంటి క్వశ్చన్స్ అడగకుండా ఉంటారు. తర్వాత పుట్టే ఆరుగురి పిల్లల్ని కూడా gangadevi అలానే తీసుకెళ్లి నదిలో వదిలేస్తారనమాట. రాజుకు చాలా కోపం వస్తుంది మరియు బాధ వేస్తుంది, కానీ ఎలాంటి క్వశ్చన్ అయితే అడగరనమాట. ఎనిమిదవ సంతానం పుట్టినప్పుడు gangadevi ఆ బిడ్డని తీసుకొని వెళ్తుంటే రాజు అడ్డుకొని, అసలు నువ్వు తల్లివేనా? నీ సొంత బిడ్డల్ని చంపుకుంటావా? తల్లి ఎక్కడైనా సొంత బిడ్డని చంపుకుంటుందా? నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావు? నీవు ఎవరు అని అడుగుతారు. అడిగిన మరుక్షణం కండిషన్ బ్రేక్ అయినట్టే కదా. అప్పుడు అమ్మాయి రూపంలో ఉన్న gangadevi గంగాదేవిగా మారిపోయి, రాజా నేను గంగాదేవిని, ఈ 8 కుమారులు అష్టవసువులు. వశిష్ఠ మహర్షి కారణం చేత ఈ అష్టవసువులు మానవ జన్మ ఎత్తాల్సిన అవసరం పడింది. సో నేను ఫస్ట్ 7 మెంబర్స్ కి నాలో కలిపేసుకొని మోక్షం ప్రసాదించాను. ఈ 8వ కుమారుడే అసలు ఆ శాపానికి కారకుడు. అందుకే ఇతనికి మానవ జన్మ ఎత్తాల్సిన అవసరం పడింది. నేను ఈ దేవవ్రతుణ్ణి తీసుకువెళ్ళి విద్యాభ్యాసం చేయించి మీకు అప్పగిస్తాను అని చెప్పి దేవవ్రతుణ్ణి తీసుకెళ్ళిపోతారు gangadevi. అసలు ఈ దేవవ్రతుడు ఎవరు? దేవవ్రతుడికి భీష్ముడికి సంబంధం ఏమిటి? ఇది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.